Hello hi viewers, welcome to Veni beauty tips and cooking అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. సో ఇక్కడ ఏంది ఇక్కడ కూర్చున్నాను మా చిన్న తమ్ముడు అని డాక్టర్స్ డే క్లినిక్ కర్నూలులో. సో డెంటల్, హెయిర్, స్కిన్ ఇది చాలా లేట్ నైట్ అండి, అరౌండ్ టెన్ థర్టీ అలా. సో అప్పుడైతే ఎవరు ఉండరని పేషెంట్ అలా మేము వెళ్ళి ఎక్విప్మెంట్ అన్ని తీయడానికి అయితే వెళ్ళామండి. సో మా చిన్న తమ్ముడు కూర్చున్నారు. సో వాళ్ళైతే ఏదో మాట్లాడుతున్నారని డాక్టర్ తమ్ముడు మరదలు. సో మేము ఇలా కూర్చొని జస్ట్ ఆ వీడియో కోసమని అలా కూర్చున్నాము. సో ఫస్ట్ అయితే అలా వెళ్ళామండి సర్ప్రైజ్గా. వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత ఇలా వెళ్ళాము. అరౌండ్ నైన్ థర్టీ అలా అయిందండి ఆ టైంకు. సో సర్ప్రైజ్గా ఉంటుంది. మా చిన్న తమ్ముడు అయితే తీసుకెళ్లారండి. సో మేము కొంచెం వేరే షాపింగ్ చేసి అలా అయితే వెళ్ళాము. ఆల్రెడీ ఇది షార్ట్ వీడియో కూడా పెట్టాను అనుకుంటా. సో అదే కొంచెం పేషెంట్ అంటే పర్లేదు, వాళ్ళని పంపించిన తర్వాత మళ్ళీ వెళ్ళామండి హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి. సో మాట్లాడుతూ ఉన్నారు. మా అమ్మాయి చూడండి ఎలా చూస్తుందో వాళ్ళ మామయ్య వాళ్ళకి వెళ్ళి తన రిసీవింగ్ చూడండి. సో చాలా హ్యాపీ అనిపించింది. వీడియో డిలీట్ చేయడం ఇష్టం లేదు, మరి ఈ వీడియో కూడా పెట్టినారని అనొద్దు. సో అన్నీ యూస్ఫుల్ వీడియోసే అండి. సో కర్నూలులో ఎవరైనా మా సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా వెళ్ళాలనుకుంటే అది ఈ వీడియో అలా అదే మీన్స్ లాస్ట్లో అడ్రస్ యాడ్ చేస్తానులేండి. సో వెళ్ళండి, అక్కడ ఫోన్ నెంబర్స్ కూడా ఉంటాయి, మీరు ఫోన్ చేసుకోవచ్చు. సో అపాయింట్మెంట్ కోసం వెళ్ళామండి. యాక్చువల్లీ నెక్స్ట్ డే అయితే నేను కూడా అదే టీత్ క్లీన్ చేయించుకున్నానండి. సో అప్పుడప్పుడు సెవెన్ ఇయర్స్ బ్యాక్ చేశానండి. సో మళ్ళీ ఇప్పుడు చేయించుకున్నాము. సో అలా కొంచెం మాట్లాడిన తర్వాత ఆ రోజు కొంచెం వాళ్ళ వర్క్ ఉందంటే వెళ్ళిపోయి అప్పటికే లేట్ అయింది కదండి, టెన్ అలా అయింది. సో నెక్స్ట్ డేలో మా చిన్న తమ్ముడు అయితే పిలుచుకొచ్చాడు. సో చూడండి అక్కడే రోడ్డు, సో స్నాక్స్ బండి కూడా ఉంటుందండి పక్కనే. సో మేబీ పేషెంట్లు ఉంటారేమో అనుకుంటూ అయితే వెళ్తున్నాము, మేబీ ఉన్నారు అనుకుంటా. సో పక్కన మెడికల్ షాప్ ఉంటుందండి. సో అది lunch time maybe three thirty అలా. సో కొంచెం క్లోజ్ చేసే ఉంది. మా అమ్మాయి ముందే చూసేస్తుంది చూడండి. నెక్స్ట్ డే ట్రీట్మెంట్కి అయితే వెళ్ళాము. సో మరి ఏం ప్రాబ్లం అయితే లేదండి, జస్ట్ క్లీన్ చేయించుకున్నాము. సో ఉన్నట్టున్నారు పేషెంట్లు అయితే. సో కొద్దిసేపు వెయిట్ చేసాము మేమైతే. సో పక్కన రెస్ట్ రూమ్ ఉంటే అలా కొద్దిసేపు కూర్చొని చూస్తున్నాను టీత్ ఎలా ఉందో. మా చాలాసేపు ఒక గంట సేపు కూర్చున్నామండి, తప్పదు కదా. సో అక్కడ కొంచెం వాళ్ళు ఏదో కొంచెం ఎక్కువ ఉంది, ఏదో రూట్ కెనాల్ ఏదో చేస్తున్నారండి. మా జేజి గారు కూడా వచ్చారు. సో మా అమ్మాయికి మా చెల్లెలకి పురిపిరి ఉన్నాయి, పురిపిరి అంటారు ఏదో అంటారు, మరి ఇంగ్లీష్లో ఏమంటారు, పులిపిరి అంటారు కదా. సో అదైతే ఉందండి మా చెల్లికి. మా అమ్మాయి చూడండి ఎలా కూర్చుంది. మా అమ్మాయి ఎందుకు అట్లా కూర్చుందని తెలియట్లేదు. మా మద్దలు గారు అయితే చూసారండి, తనకు బాగానే అదే మీన్స్ చేంజ్ అయితే వచ్చిందండి.
వాష్రూమ్ సరే సుష్మా, నాదే టైం పడుతుంది కదా.
అదే నేను వీడియో తీయలేకపోయాను పాపం, తను నాకు దీనికే సరిపోయింది, నేను మా చెల్లికి తీయలేకపోయాను. ఇద్దరు ఒకే టైంలో చేశారు.
ఇది నువ్వు ఇక్కడ కూర్చో.
సో అదండి మా మరదలు గారు. సో హెయిర్, స్కిన్, డెంటల్ మూడు బాగా చూస్తారండి. సో లేడీస్కి మీకు జెంట్స్తో చూపించుకో ఇబ్బంది అనుకుంటే ఎవరికైనా పర్లేదండి. చాలా చాలా వాళ్ళు హ్యుమానిటీ అది చాలా సింపుల్ సెన్సిటివ్ అండి, వాళ్ళు బాగా చూస్తారు డాక్టర్స్ ఇద్దరు, మాకు తెలుసు. చిన్న మా తమ్ముడు చిన్నప్పటి నుంచి. సో చూడండి, అలా చేయించుకున్నానండి. చాలా పెయిన్ అనిపించింది సెవెన్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడైతే చాలా అప్డేట్ అయిందండి. ఈవెన్ క్లీనింగ్ కూడా చాలా అప్డేట్ అయింది. ఏం పెయిన్ ఏమీ అనిపించలేదండి, బాగానే చేశారు. మా చెల్లి తీసిందండి ఇవన్నీ వీడియోలు. ఏదో అడుగుతున్నారండి ఎలా ఉందని. అమ్మో అమ్మ అదిగా చెప్తున్నారు ఏదో. సో వాయిస్ ఓవర్ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. వాళ్ళు ఏదో చెప్పారు, అర్థం కాలేదు నాకు. సో తర్వాత ఆయింట్మెంట్ ఇచ్చారు. ఆయింట్మెంట్ అప్లై చేసుకుంటే చాలా అదే ఆ గ్యాప్ అనేది పోతుందండి. సో కొంచెం గ్యాప్ ఉన్నట్టు అనిపిస్తుంది, బట్ పర్లేదు, కొంచెం క్లీన్ అయితే అయిపోతాయి. సో చూపిస్తున్నా చూడండి బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉన్నాయో. అదండి చూడండి అంత డర్టీగా ఉన్నాయి. మరి చాలా రోజులు అయింది కదా, సో ఎంత మెయింటైన్ చేసినా. సో మా మరదలు ఏదో చెప్తున్నారండి ఇలా చెప్పని వీడియోలోనే. <laughs> నవ్వుల వర్షం ఎక్కడున్నా నవ్వుల వర్షమే అండి మాకు. ఫస్ట్ నవ్వు, తర్వాతే మాటలు ఉంటాయి. సో మీరు వీడియోలలో గమనించే ఉంటారు. దాని తర్వాత కొంతసేపు చిట్ చాట్ అయితే పెట్టామండి. మా అమ్మాయి ట్రీట్మెంట్ కూడా అయిపోయింది చూడండి, అలా వచ్చాయండి మొత్తానికైతే. చూసుకుంటున్నాము. ఏదో ఒకలా ఉంటుందండి అది చేసిన తర్వాత, అస్సలు ఏం తినాలనిపించదు. కొద్దిసేపు చిట్ చాట్ అయితే పెట్టాము. మా అమ్మాయి చూడండి ఏదో జరుగుతుంది చూస్తుంది. సో అదండి, చాలా బాగుంది అక్కడ ప్లేస్ కూడా. కొంచెం కూర్చోడానికి మెయిన్ రోడ్డు రావడానికి పోవడానికి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నామండి. అప్పటికే లేట్ అయిపోయింది, పేషెంట్లు ఉన్నారని లేట్గా వచ్చామండి. సో మనం ఇంట్లో వాళ్ళమే కదా, ఎప్పుడైనా చేయించుకోవచ్చు. సో మా అమ్మాయి చూడండి ఎలా చూస్తుందో, ఏందో చేయించుకుంది మా అమ్మ అని తింటుంది అప్పటికే ఏదో. <laughs> సో అలా అయితే వెళ్ళిపోయామండి ఇంకా ఇంటికి. సో అదే అండి. సో టీత్ కూడా మార్నింగ్ ఉదయం బ్రష్ చేయాలండి, అదే చెప్తున్నారు వాళ్ళు. సో మా చెల్లిగారండి, తను తను చూపించలేకపోయి నేను మర్చిపోయాను. సో నెక్స్ట్ టైం చేయించుకోవాలనుకుంటుంది అమ్మాయి, చూపిస్తానులేండి. అలా అయితే కొంచెం అలా బయటికి వెళ్ళొచ్చామండి నలుగురము మాట్లాడుకుంటా. సో అదే అండి, నాకు ఒకరోజు క్లినిక్లో ఒకరోజు ఎలా ఉందో ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మరి ఇది కూడా చేసినారని అనొద్దు. మీరు కూడా ఏదైనా డౌట్ ఉంటే డాక్టర్ని వెళ్ళి కన్సల్ట్ అవ్వండి, క్లినిక్ చేయించు క్లీనింగ్ చేయించుకోవాలా లేదా అని. నేనైతే చేయించుకుంటానండి అప్పుడప్పుడు. సో అదండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే please the channel like the button అండి. ఈ వీడియో లాస్ట్లో అడ్రస్ అయితే చేస్తాను, మీకు ఎవరైనా చూసే వాళ్ళైతే వెళ్ళి మీరు ట్రీట్మెంట్ అయితే తీసుకోండి. ఇంటికైతే వచ్చేసాము ర్యాపిడ్ ఆటోలో. సో వాళ్ళకి ఏదో వర్క్ ఉందని కొంచెం క్లీనింగ్ పరంగా మేమైతే ఇంటికి వచ్చామండి. మా అమ్మాయి చూడండి పెద్ద టెన్ థర్టీ అయినా ఎలా ఉందో.
అదండి ఈరోజు వీడియో అయితే. చలో చలో, బాయ్ అందరికీ, బాయ్ బాయ్.